నంద్యాల ఆర్టీసీ డిపోలో రోడ్డు భద్రత మహోత్సవాల్లో భాగంగా నంద్యాల జిల్లాలోని అన్ని డిపోలకు చెందిన హైయెస్ట్ యాక్సిడెంట్ ఫ్రీ సర్వీస్ కలిగిన డ్రైవర్స్ ని అభినందిస్తూ వారిని సన్మానించడం జరిగింది. నంద్యాల జిల్లా అధికారి రజియా సుల్తాన్ ఆధ్వర్యంలో నంద్యాల డిపో గ్యారేజ్ నందు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు, నంద్యాల జిల్లా ఆర్టీఓ ఐశ్వర్యరెడ్డి, నంద్యాల జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హాజరై డ్రైవర్లకు ప్రమాదాలు జరగకుండా, రోడ్డు భద్రత నియమాలు ఉల్లంఘించకుండా తగు జాగ్రత్తలు మరియు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా యందుగల ఏడు డిపోలకు చెందిన ఇరవై నాలుగు మంది ప్రమాదరహిత డ్రైవర్లకు నగదు ప్రోత్సాహక బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా యందుగల ఏడు డిపోలలో డిపో మేనేజర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నంద్యాల డిపో ట్రాఫిక్ సూపర్వైజర్లు, ఉద్యోగులు సుమారు నూట యాభై మంది పాల్గొన్నారు. అంతేకాక Nandyal government girls high school కి సంబంధించిన ఈజీ రైటింగ్ కాంపిటీషన్ లో ఉత్తీర్ణులైన ముగ్గురు విద్యార్థినులకు బహుమతులు ఇవ్వడం అయినది.
ఒక వన్ వీక్ బ్యాక్ ఇంటికి వెళ్ళానండి విజయవాడకి. సో అక్కడి నుంచి
ట్రాఫిక్ రూల్స్ మీద మంచి అవగాహనతోటి వాళ్ళందరూ కూడా ఈ ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది.
స్పేస్ ఉంటుంది కదా, నడకకి స్పేస్. సో ఇంకా బస్ అందరూ వచ్చేసారు, ఎక్ బస్ ఇంకా స్టార్ట్ అవుతుంది అనగా ఇంకొక ట్రస్ట్. నేను ప్రైవేట్ బస్ బుక్ చేద్దాము, అది ఫాస్ట్గా వచ్చేస్తుంది, స్లీపర్ అట్లా అని మాట్లాడినప్పుడు.
బాగుంటే ఆర్టీసీ బాగుంది అని చెప్తారు. వారి బిహేవియర్ బాగాలేకపోతే చెడ్డ పేరు మొత్తం సంస్థకు వస్తుంది. కాబట్టి దయచేసి డ్రైవర్స్, కండక్టర్స్ అందరూ కూడా ప్రయాణికులతో మంచిగా మెలవాలి. తర్వాత డ్రైవర్ గారు ఎస్పెషల్లీ చాలా పేషెన్స్ గా మనము డ్యూటీ చేయాలి. ఎందుకంటే మనము ఉన్న మన మన దగ్గర ట్రాఫిక్ రూల్స్ మీద పబ్లిక్ లో అవగాహన చాలా తక్కువ. సో తప్పులు చేస్తూనే ఉంటారు. రాంగ్ రూట్ లో వచ్చారు, వారే రాంగ్ రూట్ లో వచ్చారు, నా తప్పు లేదు అనుకుంటే లేదు. చివరికి ప్రమాదం జరిగిన తర్వాత ఆ హెడేక్ మనమే బేర్ చేయవలసి వస్తుంది. సో thank you madam. మరి మేడం గారు చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని పాటిస్తారని ఆశిస్తున్నాను. ఆ తర్వాత మనకి ఈ మధ్య కాలంలో ప్రమాదం జరిగినప్పుడు కోర్టు వారు చాలా హ్యూజ్ కాంపెన్సేషన్స్ ఇచ్చేస్తా ఉన్నారు. మీరు రీసెంట్ గా చేస్తూ చూస్తే పేపర్లో మీరు చదివి ఉంటారు. తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగిన ఒక ప్రమాదంలో ఒక మహిళ సాఫ్ట్వేర్ ఉద్యోగి చనిపోయారు. ఆమె ఏజ్ అప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో ఆమె అప్పుడు శాలరీని అమెరికాలో పనిచేస్తా ఉన్నారు. ఏదో ఉద్యోగరీత్యా ఆమె ఇక్కడ వచ్చి ప్రమాదానికి గురై చనిపోయారు. సో వారు ఫైల్ చేసిన తర్వాత ఆమె అప్పుడు సంపాదిస్తున్న ఆమె జీతం విలువ, తర్వాత ఆమె రిటైర్మెంట్ ఏజ్ అన్ని పరిగణనలోకి తీసుకొని supreme court recently nine crores rupees వారికి కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే, సో ఈ విషయం దయచేసి అందరు గుర్తు పెట్టుకోండి. మరి మన దగ్గర లీగల్ విషయాలు హ్యాండిల్ చేయడానికి మనం మన దగ్గర స్టాండింగ్ కౌన్సిల్ ని కూడా మనము మనం ఒకరిని పెట్టుకుంటాము. జనరల్ గా ఏంటంటే ఒక్కొక్కసారి ఇందాక సార్ చెప్పారు, సార్ చెప్పినట్టు సిఐ గారు మహానంది రూట్ లో జరిగిన ప్రమాదంలో యాక్చువల్లీ మన మన డ్రైవరే వారిని కొట్టాడు, దాని వల్లనే చనిపోయాడని చెప్పి చెప్పారు. బట్ సార్ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ లక్కీగా అక్కడ అదృష్టవశాత్తు అక్కడ పెట్రోల్ బంక్ ఉంది కాబట్టి మనకి సీసీ ఫుటేజ్ దొరికింది. అందులో అసలు మన బస్సు ఎక్కడ కూడా టచ్ కాలేదు. వారు ఆ విషయాన్ని అప్పుడు గుర్తించి ఆ కేసు మన మీద పెట్టకుండా చూసారనమాట. ఇలాగ ఒకసారి మన తప్పు లేకున్నా కూడా మన మనకి ఏమాత్రం సంబంధం లేకున్నా కూడా మన మీద వేస్తుంటారు. సో ప్రమాదం జరిగినప్పుడు ఒక డ్రైవర్ కండక్టర్ ఏం స్టెప్స్ తీసుకోవాలి, లైక్ విట్నెస్ స్టేట్మెంట్స్ ఎలాంటివి తీసుకోవాలి, లేదా ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము అనవసరంగా జరిగిన వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు అనే దాని గురించి మనము మన స్టాండింగ్ కౌన్సిల్ ని మన స్టాఫ్ కి ఎడ్యుకేట్ చేయవలసిందిగా.
తను కూడా ఈ రోజు ఆర్టీసీ బస్ ఎక్కుతుంటే మీ మీద ప్రజలు ఎంత నమ్మకం పెట్టుకున్నారో చూసుకోండి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఇన్ టైమ్ గా వచ్చి ఆ ప్యాసింజర్స్ ప్రాణాలు మీవనుకొని భావిస్తూ మన కుటుంబ సభ్యులు వాళ్ళు, వాళ్ళ వల్లనే మన వ్యవస్థ ఉంది, మేమున్నాం, వాళ్ళ పెట్టే జీతం వల్లనే మనకు జీతం వస్తుంది, ఈ వ్యవస్థ నిలబడుతుంది అనుకుంటే మనం ఎటువంటి తప్పు చేయమండి. ఎటువంటి తప్పు చేయకోకుండా మన క్షేమంగా దాంట్లో రాసింటారు మీ దాంట్లో ఆర్టీసీ బస్ ప్రయాణము క్షేమకరము, ప్రైవేటు అది అపాయకరము, అది నిరూపించాలి మీరు. ఈ యాక్సిడెంట్ అనేది చిన్నదే, కానీ ఆ పడే బాధ చూస్తే ఒక్కసారి మీరు పోయి చూడండి. ఎక్కడో ఎందుకు మన కర్నూలు హాస్పిటల్లో ట్రామా వార్డులో చూసుకోండి, యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు రాడ్స్ వేసుకొని ఎముకలు కన్ని రాడ్స్ వేసుకుని వాళ్ళని చూస్తే మీరు ఎందుకంటే మీరు పోతారో లేదో తెలీదు.